పురం, తగరపు వలస, పద్మనాభం మండలాల విలేకరుల సమీక్ష సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సమావేశం ఘనంగా జరిగింది. ముందుగా అనంత పద్మనాభ స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జర్నలిస్టుల ఐక్యత, సంక్షేమం, భద్రత, హక్కుల పరిరక్షణ, భవిష్యత్ కార్యాచరణపై చర్చ జరిగింది. విలేకరుల సమస్యల పరిష్కారానికి సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందని సభ్యులు తెలిపారు. సంఘటిత శక్తితో ముందుకు సాగాలన్నారు.
అమ్మో ఈ యూనియన్ అనేది బాగుంది, మంచి ఆలోచనలతో వెళ్తుంది. దీనిలోని ఇప్పుడు 50 మంది ఉన్నారు, ఇంకా ముందు ముందుకి ఇంకొక 20 మంది పెరగచ్చు, 30 మంది పెరగచ్చు, 40 మంది పెరగచ్చు. అంటే మనం చేసే పని బట్టి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు అన్నమాట. మనం చేసే పని మంచిది ఉంటే ఫాలో అవుతారు. అదే మన దాంట్లో చెడు ఉంటే ఆటోమేటిక్గా ఉన్న 50 మందికి 2 మందికి ఇద్దరు సభ్యులతో పాటు మిగిలిపోవచ్చు. అదనమాట. ఇది నాకైతే నచ్చింది, కార్యవర్గం బాగుంది. ఇంకొక ఏంటంటే గౌరవ అధ్యక్షులు అనేటప్పుడు మాత్రము వాళ్ళు కూడా ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేశారు. ఒక కుటుంబం, ఎందుకంటే మనము ఏదో ఒక పనిలో ఉంటాము, ఒక రోజు కలవాలంటే కలవలేము.